Hi viewers, అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో అన్నా క్యాంటీన్లని ఓపెన్ చేయడం జరిగింది. 2014 నుంచి 2019 మధ్యకాలంలో ఉన్నటువంటి TDP గవర్నమెంట్ 2018లోను 19లోను ఈ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా ఆ పాదయాత్రలో పాల్గొన్న వాళ్ళు కూడా వారికి సరైనటువంటి సౌకర్యాలు కల్పించకపోవటం, ఇన్ టైంలో ఫుడ్ పెట్టకపోతే ఏది ఆ వైసీపీ వాళ్ళు ఈ అన్నా క్యాంటీన్లో వచ్చి భోజనం చేసే సందర్భాలు ఉన్నాయి. ఎన్నికలకు ముందు వైసీపీ తరఫున ప్రచారం చేస్తున్న వాళ్ళు కూడా వచ్చి ఈ అన్నా క్యాంటీన్లో చక్కగా భోంచేసే సందర్భాలు ఉన్నాయి. కానీ వీళ్ళే అన్నా క్యాంటీన్లని ఓపెన్ చేయనీయకుండా చేశారు. ఎప్పుడు? 2019లో. 2019లో జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత మరి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయాలని చెప్పేసి అడగాలి కదా, అడగల. కొంతమంది ఏమన్నారంటే, సరే అన్నా క్యాంటీన్లు వద్దు, వైఎస్ఆర్ క్యాంటీన్ అని పేరు పెట్టండి, ఓపెన్ చేయండి అని. ఓపెన్ చేస్తా అన్నారు. కానీ చేయలే. వాటిని కొన్నిటి పాడు పెట్టారు, ఇంకొన్నిటిని వేరే వేరే కార్యకలాపాలకు వాటికి వాడేశారు. బట్ chandrababu గారు క్లియర్గా 2024 ఎన్నికలకు ముందు చెప్పున్నారు, మరలా మన గవర్నమెంట్ రాగానే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తామన్నారు. మన జూన్ 12న ప్రమాణ స్వీకారం చేసినారు. ప్రమాణ స్వీకారం చేసినటువంటి మరుక్షణమే వాళ్ళు చీఫ్ మినిస్టర్గా బాధ్యతలు తీసుకున్నటువంటి మూమెంట్లో కొన్ని ఫైల్స్ మీద సంతకాలు పెట్టారు. అందులో మెగా డిఎస్సి మీద మొదటి సంతకం, 2 పింఛన్ల పెంపు, 3 అన్నా క్యాంటీన్లు, 4 ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, 5 స్కిల్ సెన్సెస్కి సంబంధించి లెక్కలు తీయటం అన్నది. So one by one by one అన్ని కూడా రెడీ చేసుకుంటూ వస్తున్నారు. ఈ ఆగస్టు 15న అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవం చేస్తున్నారు. ఫుల్ పెజ్డ్ వేలు అంటే ఇంకా టైం పట్టలేదు. ఈ లోపు వచ్చేసి 100 క్యాంటీన్లు అన్నారు. మరలా ఇక్కడ వైజాగ్లో వచ్చేసి ఎన్నికలు కూడా అమల్లో ఉంది. అక్కడ ఏంటి, స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక జరుగుతుంది. వాస్తవానికి TDP పోటీ, బట్ TDP పోటీ చేయలేదు. ఎందుకంటే వైసీపీకి ఫుల్ సపోర్ట్ ఉంది అక్కడ. Then మనం పోటీ చేయటం ఎందుకు, ఏమొద్దులే అని డ్రాప్ అయ్యి అన్నారు. ఇన్ కేస్ అధికారంలో ఉన్న వాళ్ళు స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కాబట్టి సో గెలిచినటువంటి ఈ ఎవరైతే జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, లోకల్గా ఉన్నటువంటి కార్పొరేటర్లు, కౌన్సిలర్ని వీళ్ళ సైడ్ తిప్పుకోవచ్చు. బట్ వద్దనుకున్నారు. Then అది చూసి జగన్ ఏమంటాడు, చూసారా మనం చూసి భయపడ్డాడు, వాళ్ళని భయపెట్టాం, మనం గెలిచామంటాడు. వాస్తవానికి మనల్ని పోటీ చేద్దాం అనుకుంటే అసలు ఎలా పోటీ చేస్తారు మీరు? మీకుంది ఎంతమంది? 200 మంది కూడా లేరు. మాకుంది ఎంతమంది? 500 మంది. మొత్తం అక్కడ ఉంది ఎన్ని? 800 చిల్లర అంతే. దానికి మీరు ఎలా పోటీ చేస్తారు ఏంటని చెప్పేసి అన్నదే ఆ క్యాండిడేట్. మరలా ఈ రోజు వచ్చేసి ఆయన చెప్పినట్టుగానే ఎందుకులని చెప్పేసి డ్రాప్ అయితే మనమే భయపెట్టాం వాళ్ళని చెప్పేసి అంటాడు. అంటే వీళ్ళ వర్షన్ ఎలా ఉండిద్ది అంటే, వాళ్ళు ఏది చేస్తే అది కరెక్ట్, వాళ్ళు ఏది మాట్లాడితే అది కరెక్ట్ అన్నట్టుగా ఉంటారు. అలాగే ఈరోజు అన్నా క్యాంటీన్ విషయంలో కూడా ఏం చేశారు తెలుసా? అంబటి రాంబాబు చేత అన్నా క్యాంటీన్లకి పసుపు రంగు ఏంది అన్నాడు. పసుపు రంగు ఉందా? ఉంది. గతంలో ఎలాగైతే పసుపు రంగు నిండుగా పచ్చదనం అన్నట్టు, అండ్ ఆ తర్వాత వచ్చేసిన వాటి మీద ఎరుపు కలర్లో పేర్లు రాయడం, ఇవి ఏంటంటే దూరం నుంచి చూసినప్పుడు లుక్ వైజ్ అన్నట్టు. ఈ వైసీపీ లాగా 3-4 రంగులు పొలంలా. ఓకే, సో ఆ రంగు ఏందంటాడు. అన్నా క్యాంటీన్లు మేము వ్యతిరేకం కాదంటాడు. అన్నా క్యాంటీన్లు వ్యతిరేకం కాదన్నోళ్ళు 2019 నుంచి 2024 మధ్య అన్నా క్యాంటీన్లు ఎందుకు ఓపెన్ చేయాలా? పేదోడికి పన్నెండు అన్నం పెట్టేది మీరు ఎందుకు దాన్ని స్టార్ట్ చేయాలా? అదేమంటే అన్నీ మేమే ఇస్తాం కదా, ఇంక మళ్ళీ క్యాంటీన్లు ఎందుకని చెప్పేసి మొన్న మధ్య వాగున్నారు. మరి ఈరోజు అన్నా క్యాంటీన్లు తినేవాళ్ళు ఎవరండి? స్టూడెంట్స్ కానీ, కూలీ నాలి చేసుకునే వాళ్ళు కానీ, తర్వాత నిరుద్యోగులు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, వీళ్ళంతా సంతోషం తింటూనే ఉన్నారు కదా. క్వాలిటీ ఫుడ్ అది కూడా. వాస్తవానికి అన్నా క్యాంటీన్లో 3 పూట్ల మార్నింగ్ టిఫిన్, మధ్యాహ్న భోజనం, సాయంత్రం భోజనం. దీనికి గాను 88 రూపాయలండి ఖర్చు అయ్యేది పర్ డే. ఇందులో ప్రభుత్వం సైడ్ నుంచి వచ్చేసి 73 రూపాయలు. మామూలుగా తినేవాళ్ళు వచ్చేసి ఉదయం 5, సాయంత్రం 5, మధ్యాహ్నం 5 అన్నప్పుడు 15 రూపాయలు. 15 రూపాయలు తినేవారికి సంబంధించి వాళ్ళు చెల్లించారు. ప్రభుత్వం సైడ్ నుంచి 73 రూపాయలు, మొత్తం 88 రూపాయలు. సో అంతటా కూడా లెక్కలు పర్ఫెక్ట్గా ఉండేటట్టు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇంత చెప్పింది ఎందుకురా బాబు అంటే, ఇందా చెప్పాను కదా వైసీపీ వాళ్ళు ఛాన్స్ దొరికిందంటే చాలు ఏదో కంపు చేద్దామని చూస్తారు. ఛాన్స్ దొరికిందంటే చాలు వాళ్ళ బడాయి కబుర్లు సొల్లు కబుర్లు చెబుతారు. ఇలా ఈ వేలో వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు తెలుసా? జనసేన పార్టీ ముసుగులో జనసేన కార్యకర్తలు మేమంటూ హడావుడి చేస్తూ అన్నా క్యాంటీన్లకు సంబంధించి అక్కడ నారా chandrababu naidu ఫోటో ఉంది, ఎన్టీ రామారావు ఫోటో ఉంది, మరి పవన్ కళ్యాణ్ ఫోటో ఏదంటారు? ఒక ముఖ్యమంత్రిగా గతంలో వాళ్ళు స్టార్ట్ చేసిన దానికి సంబంధించి అండ్ ఎన్టీఆర్ పేరు మీద దానికి సంబంధించి సో లైక్ ఆ వేళ వాళ్ళు పెడుతుంటే దానికి పవన్ కళ్యాణ్ ఫోటో ఏదంటారు? అదేమంటే డొక్కా సీతమ్మ ఫోటో ఉండాలి కదా అంటారు. ఆమె ఎందుకే బాబు అంటే ఆమె వచ్చేసి గోదావరి జిల్లాల్లో అందరికీ అసలు అన్నపూర్ణదేవిగా ఆమె పరిచయం, ఆమె పేరునే కదా మధ్యాహ్న భోజనానికి మనం పెట్టాము, మరి ఇక్కడ కూడా పెట్టాలి కదా. ఏమన్నా సెన్స్ ఉంది అసలు ఈ వైసీపీ వాళ్ళకి? అదేమంటే జనసేన ముసుగులో చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ చాలా ప్రాక్టికల్గా ఉన్నాడు. ఈవెన్ ఎన్నో పథకాలకు సంబంధించి పేర్లు బ్రహ్మాండమైన మా పేర్లు పెట్టినారు. గతంలో జగన్కి సంబంధించి వైఎస్ఆర్ సంబంధించిన పేర్లు మాత్రం తీసి అవతల పడేశారు. ఈవెన్ గతంలో chandrababu naidu పేరుతో ఉన్నటువంటి చంద్రన్న పేర్లు కొన్ని పథకాలని అవి కూడా తీసేశారు. ఎక్కడో 1-2 మాత్రం chandrababu పేర్లు ఉన్నాయి అండ్ ఎన్టీఆర్ కూడా 1-2 పథకాలు ఉన్నాయి. రిమైనింగ్ అన్నీ కూడా మన సర్వేపల్లి రాధాకృష్ణ సంబంధించి కావచ్చు, మన సీతమ్మ గారికి సంబంధించి కావచ్చు, అబ్దుల్ కలాం సంబంధించి కావచ్చు, అంబేద్కర్ సంబంధించి కావచ్చు, ఆల్మోస్ట్ అన్ని ఇవే ఉన్నాయి. సో ఆయన ఎక్కడ అవసరమో అక్కడే నోరిప్పుతున్నాడు, ఎక్కడ పేరుకు సంబంధించి ఎక్కడ ఫోటోకు సంబంధించి ఉండాలో లైక్ అక్కడ మాట్లాడుతున్నాడు. Then ఆయన క్లారిటీ ఉంది. ఆయన క్లారిటీ ఉన్న ఆయనకు తెలియదు అన్నట్టు హడావుడి చేస్తూ ఎలా తయారయ్యారా ఈ రోజు అంటే వీళ్ళు అసలు వరస్ట్గా తయారయ్యారనమాట. పేదోడు తినే అన్నం దగ్గర కూడా వంకలు పెట్టాలా అంటే ఆడ వంకలు ఏం కనిపించట్లే. దాని దగ్గర ఏం చేయాలి? చిచ్చు పెట్టాలి. ఎవరికి చిచ్చు పెట్టాలా? జనసేనకి TDP మధ్య చిచ్చు పెట్టాలి. అది ఏ రకంగా ఉండాలా? బొమ్మలు. ఈ బొమ్మలు పిచ్చోళ్ళే కదా ఈ వైసీపీ వాళ్ళు, లేదంటే సమాధి రాళ్ళు అన్నట్టు వాటి మీద ఆ బొమ్మలు ఏంటంటే నాకు అర్థం కాదు, సరిహద్దు రాళ్ళకి. అండ్ అరే ప్రతి సర్టిఫికేట్ మీద ఆయన ఫోటోలు ఏంటంటే నాకు అర్థం కాదు. దీనిని మరలా ఓ మేధావి, తెలంగాణ మేధావి ఆయన అంటాడు, ఇప్పుడు బర్త్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ ఇస్తున్నప్పుడు దాని మీద సంతకం వచ్చేసి ఎవరిది ఉండిద్ది? మున్సిపల్ అధికారిది ఉండిద్ది. అలా రాష్ట్ర సీఎం కాబట్టి రేషన్ కార్డులకు కానీ, తర్వాత భూ సర్వే రికార్డుల రైతుల పట్టా బుక్కులు కానీ దాని మీద ఆయన ఫోటో ఉండిద్ది అని చెప్పేసి బడా కబుర్లు, సొల్లు కబుర్లు, పావుల రూపాయి కబుర్లు ఏదో చెప్పుకొచ్చాడు. అందరు తిట్టారు, నువ్వు అసలు ప్రొఫెసర్వా, నువ్వు మేధావా, తూ తూ అని ఊసారు. సో ఇప్పుడు విషయం ఏంటి, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కానీ, వైసీపీకి సంబంధించి కానీ, పేటీఎం బ్యాచ్ కానీ ఏ కాడికి అనకూడదు కానీ ముడ్డి నుంచి వచ్చేదే పిత్తు, నోటి నుంచి వచ్చేదే మాట, ముక్కు నుంచి వచ్చేదే చీముడు అన్నట్టు తయారవుతున్నారు వాళ్ళు. అరే శుభమా అని చెప్పేసి ఒక శుభకార్యం అన్నప్పుడు, ఒక శుభ పథకం అన్నప్పుడు స్టార్ట్ అయితే మీ ఇళ్లలో కూడా శుభకార్యాలు ఉన్నప్పుడు అన్నా క్యాంటీన్లో భోజనాలు పెడతారంటే పెట్టండి. ముందుగా అక్కడ మీరు కనుక్కుంటే ఎంత డబ్బులు ఏంటనేది చెప్తారు. మీ పేరు మీద అక్కడ ఆ రోజు భోజనాలు పెడతారని చెప్తూ ఉంటే, అండ్ బయట ఉన్న వాళ్ళని కూడా రమ్మని చెప్తా ఉన్నారు. మీ ఇంట్లో ఎవరైనా శుభకార్యాలు ఏమైనా ఉన్నా, బర్త్డేలు ఉన్నా, లైక్ ఆవిలు ఇక్కడ మీరు అన్నదానం చేయొచ్చు అని చెప్తున్నారు. ఈవేళ అందరిని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఉంటే ఇది ఓన్లీ TDP వాళ్ళు క్రెడిట్ కొట్టుకుంటున్నారు, జనసేనకి ఇవ్వట్లేదు, పేర్లు వచ్చేసి అన్నా క్యాంటీన్లు ఏంటి? అన్నా అంటే ఏంది? ఎన్టీఆర్, chandrababu, ఎవరు? అరే చక్కగా అన్న నందమూరి అన్నట్టు కావచ్చు, అన్న చిరంజీవి అన్న, మెగాస్టార్ అన్న కావచ్చు, ఇలా పేరు కూడా ఎంత చక్కగా ఉందండి అసలు. సో కంక్లూడ్ చేస్తున్నాను, దయచేసి జనసేన వాళ్ళు మీరు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మీ అధినేత నుంచి నోటి మాట రాకుండా మీరు ఈ వైసీపీ ట్రాప్లో పడవద్దు. అండ్ TDP వాళ్ళు కూడా జనసేన వాళ్ళు విమర్శిస్తున్నారని చెప్పేసి మీరు తొందరపడకండి. వాళ్ళు పేటీఎం బ్యాచ్, వైసీపీ వాళ్ళు.